శ్రీ చక్కెర తులసీకృష్ణ స్వామి వారు సాంఘిక మాధ్యమంలో ధారావాహికంగా అందిస్తున్న రామాయణానుభవాన్ని మా నాన్నగారైన శ్రీమద్ తిరుమల వెంకట వేణుగోపాలాచార్యులు గారి ద్వారా విని ఆనందిద్దాం.
రామాయణానుభవం బాలకాండ. రామాయణానుభవం ఇరవై తొమ్మిది. సగర నిర్యాణము తరువాత అయోధ్యాధిపతిగా కోసల దేశ ప్రజలు అంశుమంతుని మహారాజుగా వరించారు. కొంతకాలము రాజ్యపాలన గావించి అంశుమంతుడు తన తనయుని దిలీపుని పట్టాభిషిక్తుని చేసి గంగావతరణోద్యోగము కొరకు తీవ్రముగా తపమనర్చుతూనే స్వర్గప్రాప్తి పొందాడు. దిలీపునికి కూడా గంగావతరణ మార్గము గోచరింపలేదు. ఆయన ముప్పై వేల సంవత్సరాలు యజ్ఞములను ఇష్టులను కావిస్తూ అసంపూర్ణ మనోరథుడుగానే మరణించాడు. దిలీపతనయుడు భగీరథుడు తన పూర్వులైన అంశుమంత దిలీప మహారాజుల ప్రగాఢ వాంఛ బాల్యము నుండే భగీరథుని పట్టుదలను కలిగించింది. ఆయన తరువాత అయోధ్యాధిపతిగా సింహాసనం అలంకరింపదగిన వారసుడు ఆయనకి జన్మింపలేదు. అయినప్పటికీ ఆయన అసంతృప్తితో ఆగిపోలేదు. మహామాత్యులపై మహిభారాన్ని ఉంచి కఠోర తపోదీక్షతో ఆయన అడవులను ఆశ్రయించాడు. సహస్రవరములు గోకర్ణంలో భగీరథుడు ఘోర తపమాచరించాడు. భగీరథుని తపోదీక్షకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షము కాక తప్పలేదు. గంగావతరణమునకు అంగీకరించాడు. అయితే గంగార్భటిని భరించుటకు పరమశివుని ప్రసన్నము చేసుకోమని ఆదేశించాడు. స్వయంగా క్షమాశీల అయి సర్వంభర అయిన భూమి కూడా త్రిపథగా వేగాన్ని భరింపజాలదని తెలిపాడు. అంగుష్టమాత్ర స్థిరుడై భగీరథుడు మరొక సంవత్సరము తీవ్రతమాచరించారు. భక్తవశంకరుడైన శంకరుడు సంప్రీతుడై గంగాధరణకు తన సంసిద్ధతను తెలిపాడు. ఆకాశము నుండి మహావేగంతో గంగాదేవి కిందికి ఒక్కసారి దుమికింది. కింద నిలిచి ఉన్న మహాదేవుని మహీధరాన్ని భూతలంతో పాటు పాతాళ లోకానికి కొట్టుకుపోతానని అహంకరించి హుంకరించింది.
రుద్రుడు గంగాదేవి ఉద్ధతిని గాంచి తన జటామండల గహ్వరంలో మహావేగవతి అయిన స్వర్గంగను బంధించి స్తబ్దను గావించాడు. భగీరథుడు హతాశుడై తిరిగి పరమేశ్వరుని ప్రసన్నం చేసుకున్నాడు. ఒక్కొక్క గంగా బిందువును శివుడు కిందికి వదిలేరు. ఆ బిందువు హిమాచలముపై పడి బిందు సరోవరమైంది. అక్కడి నుండి ఏడుపాయలై హలాదిని, పావని, నళిని అనబడు మూడు నదులుగా తూర్పు వైపు ప్రవహించింది. సూచక్షువు, సీత, సింధూనధముల రూపములతో పడమటి వైపు ప్రవహించింది. ఏడవ పాయగా భగీరథుని వెంట ఏతంచసాగింది. గగనము నుండి భూమిపైకి దిగివచ్చే ఆ గంగామ తల్లిని దేవ దానవ యక్ష మహర్షి సంఘములు మహాభక్తితో సేవింపసాగాయి. వారు ఆ పవిత్ర జలాలలో స్నాన పానాదులు చేశారు. భగీరథుని అనుసరిస్తూ గంగామ తల్లి కన్నకుమారుని లీలగా అనుసరించే మాతృమూర్తి వలె ముందుకు అనుగమింపసాగింది. మార్గమధ్యములో జహ్ను మహర్షి తన ఆశ్రమంలో ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాడు. ఆయనను ఆశ్రమాన్ని చూడగానే గంగా గమనంలో మళ్ళీ మహోద్ధతి ప్రవేశించింది. మహర్షి యజ్ఞవాటిక ఆశ్రమము పరిసర ప్రాంతమంతా ప్రవాహమయమైంది. జహ్ను మహర్షి కనులు తెరిచాడు. ఆ నదీ వేగాన్ని గమనించాడు. ప్రశాంతంగా గంగా జలాంతంతటినీ పానం చేశాడు. భగీరథునికి తన వెనుక సుడులు తిరుగుతూ ప్రవహించే గంగానది యొక్క సవ్వడి వినిపించలేదు. ఆశ్చర్యంగా వెనుదిరిగి చూశాడు. అతనికంతా అయోమయము కలిగింది. ప్రవహిస్తూ వచ్చే పావన గంగానదికి బదులు ప్రశాంత తపోనిష్టాగరిష్ఠుడైన జహ్ను మహాముని దర్శనమిచ్చాడు. ఆయన ఆ మహాత్ముని మనసారా ప్రార్థించాడు. కరుణామయుడైన ఆ మహానుభావుడు తన దక్షిణ కర్ణము నుండి గంగా ప్రవాహాన్ని వినిర్గతం చేశాడు. జప తపోనిష్టాగరిష్ఠుడైన జహ్ను మహాముని మహాప్రభావానికి స్వర్వాహిని సంభ్రమాశ్చర్యచకిత అయ్యింది.
ఆయన మహిమకు లొంగి వినయంతో తనయభావాన్ని వహించింది. అందుకే జాహ్నవి అనే పేరు కలిగింది గంగానదికి. మళ్ళీ భగీరథుని వెంట నడక సాగింది. సగరపుత్రులు తవ్విన సొరంగంలోకి అదే సాగరము ప్రవేశించింది. అక్కడ భస్మరాశులను ముంచెత్తింది. అరువది వేల మంది సగరపుత్రులు గత కల్మషులై స్వర్గానికి వెళ్ళారు. అప్పుడు చతుర్ముఖుడు ప్రత్యక్షమయ్యాడు. రాజర్షి భగీరథ, సగరపుత్రులను తరింపజేశావు. సాగరంలో ఈ జలం ఉన్నంతకాలము సగరపుత్రులు స్వర్గలోకంలో శాశ్వతంగా ఉంటారు. గంగానది నీకు పెద్ద కూతురు. నీ పేర భాగీరథి అని పిలువబడుతుంది. ఇటు నుంచి పాతాళంలోకి ప్రవేశిస్తుంది. ఈ ఆకాశము, భూమి, పాతాళము ఇలా ముల్లోకాలలోనూ ప్రవహించడం వల్ల త్రిపథగా అనే విఖ్యాతి పొందుతుంది. బ్రహ్మదేవునికి నమస్కరించి భగీరథుడు స్నాతుడై తర్పణాధికాలు ముగించి అయోధ్యకు చేరుకున్నాడు. ప్రజలంతా ఆనందించారు. ధనధాన్య సమృద్ధితో సుఖించారు. రామా, ఇది గంగావతరణ కథ. నీవు కోరినట్టే సవిస్తరంగా తెలియజేశాను. సమయం దాటిపోతుంది అంటూ లేచాడు.